పద్య సౌరభం కార్యక్రమంలో పోతన భాగవతంలోని రుక్మిణి కళ్యాణ ఘట్టంలో ఎనిమిదవ భాగానికి స్వాగతం. రుక్మిణి భంగపరిచాడు శ్రీకృష్ణుడు. ఆ రుక్మిణీదేవిని బలభద్రుడు ఇలా ఊరడిస్తున్నాడు. నమస్తే, నేను మీ డాక్టర్ మడత భాస్కర్. సహోదరుని భంగమునకు ఖిన్నయగు రుక్మిణీదేవిని బలభద్రుడు ఓదార్చుట అని వితర్కించి రుక్మిణీదేవి ఉపలక్షించి ఇట్లనియే. బలరాముడిలా అచ్యుతుని అదలించి రుక్మిణీదేవిని అవలోకించి ఇట్లన్నాడు. తోడన్ బుట్టిన వాని భంగమునకున్ దుఃఖించి మా కృష్ణునెగ్గాడంజూడకుమమ్మా. పూర్వవై పూర్వభవ కర్మాధీనమై ప్రాణులన్ కీడున్ మేలును జందు లేడొకడు శిక్షింపంగ రక్షింప నీ తోడన్ బుట్టువు కర్మశేష పరిభూతుండయ్యే నేడియడన్. అమ్మా, అగ్రజుడు అవమానింపబడ్డాడని ఖేదంతో మా కృష్ణుని నిందించవద్దు. గత జన్మల్లో చేసిన కర్మములను బట్టి జీవులు మంచి చెడ్డలు అనుభవిస్తుంటారు. శిక్షించుటకు రక్షించుటకు కర్త ఒకడంటూ లేడు. నీ తోబుట్టినవాడు కర్మశేషంతో ఈనాడిక్కడ ఈ విధమైన పరాభవం పొందినాడు. చంపెడి దోషము గలిగిన చంపంచనదు బంధుజనుల చనువిడువంగా చంపిన దోషము సిద్ధము చంపను మరి ఏల మున్న చచ్చిన వానిన్. చంపదగిన నేరం చేసినప్పటికీ బంధువులను చంపరాదు. క్షమించి విడిచిపెట్టుటయే న్యాయం. చంపితే పాపం తప్పదు. అవమానంతో అసలే చస్తున్న వాణ్ణి మళ్ళీ చంపడం ఎందుకు? బ్రహ్మచేత భూమిపతులకీ ధర్మంబు కల్పితంబు రాజ్యకాంక్ష చేసి తోడిచూలునైన తోడబుట్టినవాడు చంపుచుండు క్రూర చరితుడగుచూ చంపుచుండు క్రూర చరితుడగుచు. తామరస గర్భునిచే దండనీతి ధరణీపతులకు విహితకృత్యంగా విధించబడింది. రాజ్యకాంక్షతో తోబుట్టువును తోడబుట్టినవాడే క్రూర హృదయుడై చంపుతుంటాడు. భూమికి ధనధాన్యములకు భామలకును మానములకు ప్రాభవమునకున్ కామించి మీదు కానరు శ్రీమదమున మానధనులు చెనకుదురొరులన్.
మానవంతులు ధనమదాంధులై ధరణి కోసం, ధనక ధనధాన్యాల కోసం, అంగనల కోసం, ఆత్మాభ్యున్నతి కోసం, ఐశ్వర్యం కోసం అన్యులను హింసిస్తారు. వినుము, దైవమాయం చేసి దేహాభిమానులైన మానవులకున్ పగవాడు బంధుండు ఉదాసీనుండు నను మోహంబు సిద్ధంబై ఉండు. జలాదులయందు చంద్ర సూర్యాదులను ఘటాదులయందు గగనంబును పెక్కై కానంబడు భంగి దేహధారులకందరికీ ఆత్మ యొక్కండయును పెక్కండ్రై తోచు. ఆద్యంతంబులు గల ఈ దేహంబు ద్రవ్య ప్రాణ గుణాత్మకంబై ఆత్మయందు నవిద్య చేత కల్పితంబై దేహిని సంసారంబునంద్రిప్పు. సూర్యుండు తటస్థుండై ఉండన్ ప్రకాశమానంబులైన దృష్టి రూపంబులున్ బోలే ఆత్మ తటస్థుండై ఉండ దేహేంద్రియంబులు ప్రకాశమానంబులగు. ఆత్మకు వేరొక్కటితోడ సంయోగ వియోగంబులు లేవు. వృద్ధిక్షయంబులు చంద్రకలలకున్ గాని చంద్రునికి లేని కైవడి జన్మనాశంబులు దేహంబునకున్ గాని ఆత్మకు కలుగనేరవు. నిద్రపోయినవాడు ఆత్మను విషయఫలానుభవంబులు చేయించు తెరంగున ఎరుకలేనివాడు నిజముగాని అర్ధమునందు అనుభవమునందుచుండు. కావున రుక్మిణి విను, దైవమాయ వల్ల దేహాభిమానము గల మానవులకు ఇతడు శత్రువు, ఇతడు బంధువు, ఇతడు తటస్థుడు అనే భేదబుద్ధి జనిస్తుంది. నీటియందు సూర్యచంద్రాదులు ఘటాదులందు గగనములు అనేకములై కనిపించున్నట్లు ప్రాణులందరికీ ఆత్మ ఒక్కటే అయినప్పటికీ పెక్కులుగా గోచరిస్తుంది. పుట్టుక చావుగల ఈ శరీరం పృథ్వీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశం అనే ఐదు భూతాలతోడను, ప్రాణం, అపానం, వ్యానం, ఉదానం, సమానం అనే ఐదు ప్రాణాలతోడను, సత్వం, రజస్సు, తమస్సు అనే మూడు గుణాలతోడను కూడినదై అజ్ఞానముచే ఆత్మయందు కల్పించబడింది. ఈ దేహం జీవుణ్ణి సంసార చక్రములో పరిభ్రమింపజేస్తున్నది. సూర్యుడు దేనితోనూ సంబంధం లేక ఉదాసీనుడై ఉండగా గోచరమయ్యే దృష్టి రూపం వలె దృష్టి రూపమనే వాని వలె ఆత్మ ఉదాసీనుడై ఉండగా శరీరము మరియు చర్మము, చక్షువు, శ్రోత్రము, జిహ్వ, ఘ్రాణము అనే ఐదు జ్ఞానేంద్రియములు, వాక్కు, పాణి, పాదం, పాయువు, ఉపస్థ అనే ఐదు కర్మేంద్రియాలు ప్రకాశమానమవుతాయి. ఆత్మకు మరొక్క దానితో కూడిక గాని ఎడబాటు గాని లేదు. హాని వృద్ధులు చంద్రకళలకే గాని చంద్రుడికి లేనట్లు చావు పుట్టుకలు శరీరానికే గాని ఆత్మకు కలుగవు. నిద్రించినవాడు విషయాల వలని సుఖదుఖాలు ఆత్మను అనుభవింపజేసేటట్లు జ్ఞానహీనుడు అసత్యమైన అర్ధమునందు అనుభవం కలిగించుకుంటాడు. అజ్ఞానజమగు శోకము విజ్ఞాన విలోకనమున విడువుము నీకున్ ప్రజ్ఞావతి కింతగునే అజ్ఞానుల భంగి వగవనం భోజముఖీ.
పద్మముఖి రుక్మిణి, అజ్ఞానం వల్ల కలిగే దుఃఖాన్ని విజ్ఞానమనే చూపుతో విడిచిపెట్టు. నీవు మతిమంతురాలవు, అజ్ఞానుల మాదిరి శోకించడం నీకు తగదు. ఇట్లు బలభద్రుని చేత తెలుపన్బడి రుక్మిణీదేవి దుఃఖంబు మాని ఉండే. అట రుక్మి అనువాడు ప్రాణావశిష్టుండై విడువన్బడి తన విరూప భావమునకు నెరియుచు హరిని గెలిచి కాని కుండినపురంబు చూడనని ప్రతిజ్ఞ చేసి తత్సమీపమున నుండి ఈ విధంబున ఈ రీతిగా బలభద్రుడు ప్రబోధించాడు. రుక్మిణీదేవి విచారం విడిచిపెట్టింది. ఇది ఇట్లుండగా ప్రాణాలతో వదిలిపెట్టబడ్డ రుక్మి తన వికార రూపానికి పరితపిస్తూ శౌరిని జయించిగాని కుండిన నగర ప్రవేశం చేయనని ప్రతిజ్ఞ పట్టి పట్టణ సమీపములోనే ఉండిపోయాడు. రాజీవలోచనుడు హరిరాజసమూహముల గెల్చి రాజసమొప్పన్ రాజితయగు తన పురికిని రాజాననదెచ్చ బంధురాజిను తింపన్ రాజీవలోచనుడు హరి. ఈ విధంగా నలినముల వంటి నయనములు గల నారాయణుడు రాజసంతో రాజలోకాన్ని జయించి విభ్రాజమానమైన తన పట్టణానికి చుట్టాలందరూ స్తుతి స్తుతింపగా ఇందుముఖిని తోడుకొని వచ్చాడు.